ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రభువుకు మహిమ కలుగును గాక. ప్రభు నామములో అందరికీ వందనాలు. మన వాక్య ధ్యానం కొరకు పురుగు వంటి Jacob భయపడకుము అని ఈ వాక్యాన్ని ధ్యానించుకుందాం. యెషయా గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము పద్నాలుగవ వచనం పదహైదవ వచనము. పురుగు వంటి Jacob, స్వల్ప జనమగు ఇశ్రాయేలు, భయపడకుడి, నేను నీకు సహాయము చేయుచున్నాను అని యెహోవా సెలవిచ్చుచున్నాడు. నీ విమోచకుడు ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడే. కాబట్టి ఇశ్రాయేలీయులు స్వల్ప జనంగా ఉంటున్నారు. పురుగు వంటి Jacob అంటే తిరు తృణీకరింపబడిన వారుగా, అల్పులుగా, స్వల్పముగా ఉన్నటువంటి వారని దేవుడు పిలుస్తుంటున్నాడు. పురుగు ఎదురు తిరగలేదు కదా, ఎంతో తిరస్కారం నాకు గురి అయిన విషయాలు మనం చూస్తాం. ప్రభు కూడా అలాగే పోల్చుకు నేను నరుడను కాను పురుగును అంటున్నాడు కదా, ఎంతో తగ్గించుకున్నాడు ప్రభు. అలాగే మరి ప్ర ఇక్కడ కూడా తగ్గింపబడిన వారుగా, ఇతరులకు తృణీకరింపబడిన వారుగా కనబడొచ్చు, కానీ అయితే ప్రభు కాపాడే దేవుడు. అన్య జనాంగాలు ఇశ్రాయేల్ని ఎదిరించలేకపోవటానికి కారణం దేవుడు వారిని కాపాడడం. తమను తాము కాపాడుకునే శక్తి కానీ సామర్థ్యం కానీ ఇశ్రాయేలీలకు లేదు. కాబట్టి దేవుడిపైనే సంపూర్ణంగా ఆధారపడాలి. మనం కూడా ఆయనపైనే ఆధారపడాలి. దేవుడు యూదా ప్రజలను శిక్షించి బబులోను చెరకు అప్పగించాడు. కారణం వారు దేవునిపై చేసిన తిరుగుబాటు, వారి పాపం. యూదా ప్రజల తిరుగుబాటుకు పర్యవసానం డెబ్బై ఏళ్ల బబులోను చెరలో ఉన్నారు. దేవుని పక్షాన ఉన్న కోరేషు చేతుల్లో అన్య జనాంగాలు దేవుని ఉగ్రతకు గురికాగా దేవుడు కోరేషు ద్వారా ఇశ్రాయేలీలను బబులోను నుండి యెరూషలేమునకు పంపించేటట్లు ఆజ్ఞ ఇచ్చాడు. మందిర పునర్నిర్మాణానికి రాజును దేవుడు వాడుకున్నాడు. ఎందుకంటే ఆయన సార్వభౌమ అధికారం కలిగిన దేవుడు. అన్ని అధికారములకు ఆయనే మూలము. కాబట్టి మళ్ళీ తన స్నేహితుడు అబ్రహాం చేసిన నిబంధనను జ్ఞాపకం చేసుకొని, గుర్తు చేసుకొని దేవుడు తన ప్రజలను ఇశ్రాయేల్ని పునరుద్ధరించాడని, బూదిగంతముల వరకు తోలు వేయబడినను తిరిగి ఒక దేశంగా నేటికి వారు నిలవబెట్టబడి ఉన్నారంటే అది ప్రే దేవుని యొక్క సంకల్పము, ఆయన ఇచ్చిన వాగ్దానము నెరవేర్చటం అయి ఉంటుంది.
కాబట్టి ఇక్కడ మనం చూస్తే పౌలుని కూడా చెరసాలలో వేసి బంధించారు. ఎందుకు? రోమా సైన్యము వారే యూదులు అప్పగించారు కదా. వాక్యమును బోధించకుండా బంధించినట్లుగా చూస్తుంటున్నాము. వాక్యమును బంధించబడలేదు, కానీ చెరసాలలో ఉండి కూడా పత్రికలు రాశాడు. ఆ పత్రికల ద్వారా అవి నేటికి మనకెంతో ప్రయోజనకరంగా ఉన్నాయి. కాబట్టి అయితే ఇలాగ ఎన్నో ఆటంకములు, అవరోధములు వచ్చిన సువార్తను ఎవరు అడ్డగించలేకపోయారు. ఈనాడు కూడా ఎన్నో ఆటంకపరిచే పరిస్థితులు, బెదిరి బెదిరించేవారు, ఆటంకపరిచేవారు ఉంటున్నారు. కానీ అయితే దేవుడు శక్తి లేని వారికి బలమిచ్చి ఆయన సహాయం చేసి నడిపించే దేవుడు. అందుకే అపొస్తలుడైన పౌలు అంటున్నాడు తిమోతిలకు రాసిన రెండవ పత్రిక నాలుగో అధ్యాయం పదిహేడవ వచనం, అయితే నా ద్వారా సువార్త పూర్ణముగా ప్రకటింపబడు నిమిత్తమును అన్ని జనులందరూ దాని విను నిమిత్తమును ప్రభువు నా ప్రక్క నిలిచి నన్ను బలపరచెను గనుక నేను సింహము నోట నుండి తప్పింపబడితిని. నేటి పరిస్థితులలో సింహం లాంటి మనుషులు స్వభావం కలిగిన వారు, నాగుపాము లాంటి విషము చిమ్మే మనుషుల మధ్య, దుర్మార్గులమైన క్రూరుల మధ్య గొర్రె పిల్లల్లాగా పరిచర్య చేస్తున్న బిడ్డలు, సేవ సువార్త పరిచర్య చేస్తున్న బిడ్డలు ఎంతోమంది ఉన్నారు. కానీ అయితే ప్రభువు బలపరచి తప్పించి నడిపిస్తున్నట్లుగా చూస్తుంటున్నాం. తన పిల్లలకు ఎంతో సహాయం చేసే దేవుడుగా ఉంటున్నాడు. అందుకే అంటున్నాడు అపొస్తలుడైన పౌలు, నన్ను బలపరచువాని యందే నేను సమస్తమును చేయగలను. బలహీనులకు బలమిచ్చే దేవుడు కాబట్టి ఆయనే సహాయం చేసే దేవుడు కదా. అంతేకాకుండా కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పన్నెండవ అధ్యాయం పది వచనంలో, నేను ఎప్పుడు బలహీనుడనో అప్పుడే బలవంతుడను గనుక క్రీస్తు నిమిత్తము నాకు కలిగిన బలహీనతలలోనూ నిందలలోనూ ఇబ్బందులలోనూ హింసలలోనూ ఉపద్రవములలోనూ నేను సంతోషించుచున్నానంటాడు. బలహీనతలో ఎందుకు సంతోషం ఇటువంటి పరిస్థితులు అంటే ఆయన బలము, ఆయన శక్తిని నింపుతున్నాడు కాబట్టి, ఆయన శక్తి బలము ఆయన ఇస్తున్నాడు కాబట్టి ముందుకు సాగగలిగాడు అపోస్తలుడైన పౌలు. కాబట్టి ఈరోజు కూడా ఎన్నిక లేని వారుగా, తృణీకరింపబడిన వారుగా, అల్పులుగా, మరి ఎన్నో ఆటంకాల మధ్య పరిచర్య చేస్తున్న బిడ్డలు, ఎంతో హింసలకు గురవుతున్న బిడ్డలు, ఎంతో నిందలకు చెరసాలకు అప్పగించబడుతున్నటువంటి బిడ్డలు నేటి దినమున సువార్త పనిలో ముందుకు సాగుచుండగా వారి కొరకు మనము ప్రార్థనలో ఎత్తిపట్టి వారిని ప్రార్థన చేస్తూ మనము బలపరుస్తూ ఇంకా వారికి ప్రార్థనే కాకుండా సహాయ సహాయమైన కార్యములు కూడా, సత్కార్యములు కూడా చేస్తూ వారి ఎడల ప్రార్థిస్తూ పూర్ణముగా మనము వారి కొరకు ప్రార్థించే వారిగా, ప్రభు సహాయం కోరుకునే వారిగా ముందుకు సాగుటకు దేవుడు సహాయం చేయునుగాక.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఎనిమిది ఐదు సున్నా మూడు తొమ్మిది మరియు email I D info at FEBA online dot O R G. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి nine four eight zero five eight five zero three nine. Email I D info at FEBA online dot O R G.